పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. కాల్పుల విరమణ ఉల్లంఘించిన పాక్. జమ్మూ కాశ్మీర్లోని కుప్వారా, పుంచ్ జిల్లాలో నియంత్రణ రేఖ వెంబడి పాకిస్తాన్ మరోసారి కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించింది. ఏప్రిల్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీన మధ్య రాత్రి జరిగిన ఈ సంఘటనలో పాకిస్తాన్ ఆర్మీ కవ్వింపు లేకుండా చిన్న ఆయుధాలతో కాల్పులు జరిపింది. ఈ క్రమంలో వెంటనే స్పందించిన భారత సైన్యం దాడులను తిప్పికొట్టింది. కుప్వారా జిల్లాలోని కరణ్ సెక్టర్లో, పుంచ్ జిల్లాలోని కృష్ణాఘాటి సెక్టర్లో ఈ కాల్పులు జరిగాయి. పాకిస్తాన్ సైన్యం రాత్రి సమయంలో భారత సైనిక పోస్టులను లక్ష్యంగా చేసుకుని కాల్పులు ప్రారంభించింది. సమాచారం ప్రకారం పాకిస్తాన్ సైన్యం చిన్న ఆయుధాలతో పాటు ఆటోమేటిక్ రైఫిల్స్ను కూడా ఉపయోగించింది. ఈ దాడులు దాదాపు గంటసేపు కొనసాగాయి. అయితే భారత సైన్యం తమ ప్రాంతాల నుంచి తగిన రీతిలో స్పందించి పాకిస్తాన్ దాడులను విఫలం చేశాయి. ఈ సంఘటనలో భారత్ వైపు ఎలాంటి ప్రాణ నష్టం లేదా ఆస్తి నష్టం నమోదు కాలేదని అధికారులు తెలిపారు. రెండు వేల మూడులో భారత్ పాకిస్తాన్ మధ్య కుదిరిన కాల్పుల విరమణ ఒప్పందం సరిహద్దులోని శాంతి నెలకొల్పడానికి ఒక కీలకమైన నిర్ణయంగా పరిగణించబడుతుంది. అయితే కొద్ది కొన్ని సంవత్సరాలుగా పాకిస్తాన్ ఈ ఒప్పందాన్ని పదే పదే ఉల్లంఘిస్తుంది. రెండు వేల ఇరవై ఒకటిలో రెండు దేశాలు కాల్పుల విరమణను మరోసారి అంగీకరించినప్పటికీ పాకిస్తాన్ తరచూ ఈ ఒప్పందాన్ని అతిక్రమిస్తుంది. కుప్వారా, పుంచ్ వంటి సున్నితమైన ప్రాంతాల్లో ఈ ఉల్లంఘనలు ఎక్కువగా జరుగుతున్నాయి. భారత సైన్యం ఎల్లప్పుడూ సరిహద్దు వెంబడి అప్రమత్తంగా ఉంటుంది. ఈ సంఘటనలో కూడా పాకిస్తాన్ కాల్పులకు భారత సైనికులు వెంటనే బదులిచ్చారు. భారత సైన్యం తమ ఆయుధాలతో పాకిస్తాన్ పోస్టులను లక్ష్యంగా చేసుకుని కాల్పులు జరిపింది. దీంతో పాకిస్తాన్ దాడి వెనక్కి తగ్గింది. ఈ క్రమంలో భారత సైన్యం సరిహద్దుల్లో శాంతిని కాపాడడంలో కీలక పాత్ర పోషిస్తుందని చెప్పవచ్చు. అధికారులు తెలిపిన వివరాల ప్రకారం ఈ ఘటన తర్వాత కూడా సరిహద్దుల్లో భారత సైన్యం అప్రమత్తంగా ఉందన్నారు. జమ్మూ కాశ్మీర్లోని ఎల్ఓసీ వెంబడి ఉద్రిక్తతలు గత కొన్ని సంవత్సరాలుగా కొనసాగుతున్నాయి. పాకిస్తాన్ తరచూ కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించడం, ఉగ్రవాదులను చొరబడేలా ప్రోత్సహించడం వంటి చర్యలు ఈ ఉద్రిక్తతలకు కారణమవుతున్నాయి. భారత సైన్యం ఈ రెండు రకాల దాడులను కూడా తిప్పికొడుతుంది. ఈ సందర్భంగా కూడా భారత సైన్యం తమ బాధ్యతను సమర్థవంతంగా నిర్వహిస్తుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.